హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను దేవునికి ప్రసాదం లాగా చాలా చాలా బాగుంటాయండి అప్పాలు చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా దీనికి ఒక బౌల్ తీసుకొని కొలత ప్రకారం వేసుకోవాలండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. తర్వాత అదే కప్పుతో అరకప్పు ఉప్మా రవ్వ తీసుకున్నానండి. ఇప్పుడు అందులోకి ఇలాచి పొడి వేసుకోవాలి కొంచెం. తర్వాత చిటికెడు ఉప్పు వేసుకోవాలి. దీనివల్ల చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఈ అప్పాలు. మనం దేవుని ప్రసాదంకే కాకుండా మనం తినాలనిపించినప్పుడు కూడా చేసి పెట్టవచ్చండి. ఒక 4-5 రోజులు నిల్వ ఉంటాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవన్నీ ముందుగా అన్నీ ఒక స్పూన్తో కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు అదే కొలత ప్రకారంగా వాటర్ తీసుకోవాలి. ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకొని దాంట్లోకి ఏ కప్తో అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులున్నర వాటర్ తీసుకోవాలి. ఒక 2 కప్పులు బెల్లం తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. మీకు కొంచెం ఇంకొంచెం కావాలంటే ఇంకో హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు, కానీ ఇది మాత్రం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది వేసుకున్న తర్వాత బెల్లం అంతా కరిగేదాకా కలుపుకోవాలి. మీకు ఇందులో నలకలు ఏమైనా ఉంటే వడకట్టి తీసుకోవచ్చు. బెల్లం కరిగిన తర్వాత ఇది పాకం ఏం రానవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. చూసారా? ఇప్పుడు అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకున్నాను. నువ్వులు వేస్తే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, అది మొత్తం అందులోకి వేసేసుకోవాలి. ఉండలేమి లేకుండా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే పిండి వేసుకొని మొత్తం ఉండలేమి లేకుండా పిండి ముద్దలా అయ్యేంతవరకు కలుపుతూ ఉండాలి. మనం కరెక్ట్ కొలత తీసుకుంటే పిండి కూడా కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం తేడా అయితే పిండి మొత్తం మరి లూజ్ అయిపోతుంది, లేదంటే గట్టిగా అయిపోతుంది. చూసారా, నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాకనే కలిపేసుకున్నాను. పిండి మనం తీసుకునేటప్పుడు కొంచెం ప్రెస్ చేస్తూ తీసుకోవాలి నిండుగా, అప్పుడైతేనే మనకి కరెక్ట్గా వస్తాయి. చూసారా, పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కూల్గా చల్లగా కానివ్వాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. మీకు నెయ్యి వద్దనుకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. మనం ప్రసాదం చేస్తున్నాం కాబట్టి కొంచెం నెయ్యి వేసుకొని ఇలా పిండి ముద్ద అయ్యేంతలాగా మంచిగా సాఫ్ట్గా అయ్యేంతవరకు కలుపుకోవాలి. చూసారా, ఇలా కలిపి పెట్టుకున్నాక ఆయిల్ పెట్టేసుకొని కొంచెం అందులో వేసుకొని చూసుకోవాలి. మనం వేయంగానే ఇలా పైకి తేలితే పర్ఫెక్ట్గా అయినట్టు. కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా చిన్నగా అప్పాలు చేసుకొని అందులో వేసేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మంచి రంగు వస్తుంది. మనం హై ఫ్లేమ్లో పెడితే లోపల కుక్ అవ్వదు, పైన మాత్రమే మాడిపోతాయి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా, మంచి రంగు వస్తుంది కదా. కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే.
ఇలా అన్నీ రెడీ అయిన తర్వాత అమ్మవారికి ప్రసాదం చేయడానికి, ప్రసాదం పెట్టడానికి రెడీ అయిపోయాయి. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా చేసి పెట్టేసుకోవచ్చు. వారం పాటు నిల్వ ఉంటాయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. Thanks for watching.